జై జగన్,
జై జగన్, జై జగన్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, వైఎస్ మక్బూలన్న గారి నాయకత్వం, జై జగన్.
మేమంతా సిద్ధం, మేమంతా మేమంతా ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే. జై జగన్, జై జగన్.
ఓకే డన్.
इधर
तुम इधर का तुम्हें डाल लिया, चलो हूँ चल जाओ।
मामूली
नहीं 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 हूँ देखो नको नको हूँ आ जाओ, हूँ आ जाओ।
आजा आजा घूमने वाला हूँ।
ऐसा चल जा, ऐसा चल। ఆ చేయి పెట్టదునా రామన్న.
अरे
पता चल तुम्हें बुलाना को है, तुम उधर चले जाओ, तुम्हारे अपने उधर का तुम उधर का जाओ। हाँ बेमा वाल दारी चाहिए। दालो दालो बोलना हूँ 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 चलो हूँ चलो तुम क्या फोटो हर एक भी मारो जी।
బావా.
జగనన్న నాయకత్వం, మక్బూలన్న నాయకత్వం, జై జగన్! సిద్ధం, సిద్ధం, సిద్ధం!
ఉండు ఉండునా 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 ఉండునా. వెనకాలకు వచ్చాయనా, కొంచెం వెనకాలకు వచ్చాయి. బలరాం భాయ్, ఫస్ట్ దళాలు.
జై జగన్. అది కూడా
జై జగన్, జై జగన్! వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, వైఎస్ మక్బూలన్న గారి నాయకత్వం, జై జగన్!
సిద్ధం, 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 సిద్ధం! మేమంతా సిద్ధం, మేమంతా మేమంతా ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే. జై జగన్, జై జగన్.
గత పది సంవత్సరాల నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం మీద గాని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదిరి నాయకత్వం మీద గాని ఎన్నో సందర్భాల్లో, ఎన్నో అవకాశాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మీద షేక్ బాబ్జాన్ తెలుగు యువత అధ్యక్షుడు అనే నేను అనేక సందర్భాల్లో విమర్శించడం జరిగింది.
గట్టిగా మాట్లాడినా.
అందుకుగాను ఈరోజు ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు, నాయకులందరికీ పేరు పేరున క్షమాపణలు తెలియజేస్తున్నాను. ఎందుకు తెలుగుదేశం పార్టీ వీడాల్సి వచ్చింది, ఎందుకు తెలుగుదేశం పార్టీ అవకాశాల్లో కూడా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావాల్సి వచ్చింది అనేది ఈ రోజు నేను మాట్లాడితే తప్పవుతాది. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈ రోజే నేను జాయిన్ అయినాను, చిన్న పిల్లోడే వయసు నాది. ఈ పార్టీ స్ట్రక్చర్ తెలుసల్లా, ఈ పార్టీ యొక్క కార్యకర్తల మనోభావాలు తెలుసల్లా, ఈ పార్టీ యొక్క నాయకత్వం యొక్క ఆలోచనలు తెలుసల్లా. అవన్నీ తెలుసుకున్న తర్వాత మరొక్కసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ప్రజల్లో ఉంది, ఏ విధంగా రాబోయే ఎలక్షన్లలో గెలుపు టంకా మోగించబోతా ఉంది అనే విషయాలన్నీ ప్రెస్ మీట్ పెట్టి చెప్పబోతా ఉన్నాను. కావున ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబంలోకి కింద స్థాయి కార్యకర్త నుంచి కాబోయే ఎమ్మెల్యే మక్బూలన్న వరకు, మాజీ ఎమ్మెల్యే చాంద్ బాషా అన్న, వజ్రభాస్కర్ రెడ్డి అన్న గారు, కంకర్ ఇస్మాయిల్ అన్న గారు, ప్రస్తుత మున్సిపల్ చైర్మన్ సాదిక్ అన్న గారు, వీటన్నిటికంటే ఎక్కువైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసమే నిరంతరం కృషి చేస్తున్నటువంటి ప్రతి కార్యకర్త కూడా నాకు స్వాగతం పలికి తమ కుటుంబంలో నన్ను కూడా చేసుకున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
జై జగన్.
మన జిల్లా తెలుగు తెలుగు యువత అధ్యక్షుడైనటువంటి బాబ్జాన్ గారు, ఆయన కదిరికి మాజీ మున్సిపల్ చైర్మన్ కూడా, తెలుగుదేశం పార్టీని వీడి మన వైఎస్ఆర్సీపీ కుటుంబంలో ఒక సభ్యుడిగా చేరినందుకు మరియు ఆయన అనుచర గణం కూడా మన పార్టీలో చేరినందుకు వారికి మేము సాదరంగా ఆహ్వానిస్తున్నాం మరియు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు, వారిని స్వాగతిస్తున్నాం. మన బాబ్జాన్ తెలుగుదేశం పార్టీలో చాలా కష్టపడినారు. కష్టపడిందే కాక ఆయన మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడు మున్సిపల్ కౌన్సిల్ ఏర్పడడానికి మరియు ఆ పార్టీ ఎదుగుదలకు ఆయన పాత్ర చాలా ఉందని ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు మన జగనన్న చేస్తున్న సంక్షేమ అభివృద్ధి పథకాలను ఆకర్షితుడై మరియు ఆయనపై హత్యాయత్నం జరిగిన తర్వాత ఇంత ప్రజాదరణ ఉన్న నాయకుడు మనకు చాలా అవసరము. ఎలాంటి పరిస్థితుల్లో ఈయన్ని మేము మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకోవాలి. ఈ పార్టీలో ధోకా తప్పితే, ఎందుకంటే మామను వెన్నుపోటు పొడిచిన ఘనత ఒక చంద్రబాబు తప్పితే ఈ దేశంలో కాదు కదా, ఈ ప్రపంచంలో ఎక్కడా లేదు. పాపకి పిల్లని ఇచ్చిన మామ ఆయనకే వెన్నుపొడి వెన్నుపోటు పొడిచిన ఘనత ఒక చంద్రబాబుకే దక్కుతుంది. కాబట్టి ఇవన్నీ ఆయన ఆలోచించి మన ముఖ్యమంత్రి జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని, ఈ సంక్షేమం ఇంకా పండాలని ఉద్దేశంతో ఆయన మా పార్టీలోకి రావడం జరిగింది. ఆయన సేవలు మాకు చాలా అవసరం. రానున్న ఎన్నికల్లో ఆయన తన వంతు పాత్ర పోషించి తప్పకుండా నా విజయానికి ఆయన దోహదపడతారని మరియు మన ఎంపీ అభ్యర్థి శాంతమ్మక్క విజయానికి కూడా చాలా కృషి చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఆయన అనుచరగణానికి కూడా వాళ్ళు చాలా మంది, దాదాపు నలభై యాభై మంది వచ్చినారు. ఇంకా రేపు బహుశా నూరు నూరు మంది చేరికలు ఉన్నాయని ఇప్పుడే బాబ్జాన్ గారు చెప్పినారు. రెండు మూడు రోజుల ముందు మన యూనుస్ అయితే కానీ బాబు అయితే కానీ వీళ్ళంతా బాబ్జాన్తో తెలుగు యువత సభ్యులే. వీరంతా ఆలోచించి మన పార్టీలోకి రావడం జరిగింది. వారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ వచ్చే ఎన్నికల్లో వాళ్ళు తప్పకుండా నా విజయానికి కృషి చేసి జగనన్న సైనికులుగా వీలుగాని తయారవుతారని ఆశిస్తూ నేను ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. వచ్చే ఎన్నికల్లో చంద్రబాబు టీడీపీని ఓడించడానికి మేమంతా సిద్ధం, సిద్ధం.